ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలి అనే విషయం మనకు సరిగ్గా తెలియదు కానీ అండి, ఎవరో చేసిన కర్మ ఎవరైనా అనుభవించవచ్చు అనే విషయం అయితే బాగా తెలుస్తుంది కదా. ఈ మధ్య మనం చూస్తున్నాం కదా, ఒక డ్రైవర్ చేసిన కర్మ ఫలితాన్ని చుట్టూ ఉండే ఎంతో మంది అనుభవించవచ్చు అనే విషయం మనకు బాగా అర్థమైంది కదా. ఈ మధ్య జరుగుతున్న యాక్సిడెంట్ల వల్ల ఎంతో మందిని కన్నీరు మున్నీరు పెడుతున్నాయి కదా. ఇద్దరు డ్రైవర్లు చేసిన అతివేగం అనే తప్పుకు లారీలో ఉన్న కంకర కాస్త బస్సులో ఉన్న వారి పాలిట యమకంకరగా మారింది. కూర్చున్న వారికి ఏమీ తెలియదు, కానీ ప్రాణాలు పోయాయి. అందులో ఉన్న ముగ్గురు అక్క చెల్లెళ్ళ మరణం గురించి, ఆ తల్లిదండ్రుల బాధ గురించి మాటల్లో చెప్పలేం. ఆ వ్యధ మర్చిపోలేనిది. అంతకుముందు వారి మెడికల్ కాలేజీలో వారు కూర్చొని తింటున్న సమయంలో ఎక్కడికో ఎగిరిపోవాల్సిన విమానం కూలి వారి నెత్తి మీద పడి కాల్చి బూడిద చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే వేలల్లో ఉన్నాయి. ఎవరో చేసిన కర్మ ఫలితం ఎవరెవరో అనుభవించాల్సి వస్తుంది కదా. ఇలాంటివి మన చుట్టూ ఉన్నా మనల్ని చేరకుండా మనల్ని మనం రక్షించుకోవాలంటే ప్రతిరోజు దైవనామస్మరణ చేయాలి. ఇది ఒక్కటే మార్గం. దైవశక్తిని మనలో పెంచుకోవాలి. గణపతిని కానీ, దుర్గాదేవిని కానీ, శివయ్యని కానీ, కృష్ణుణ్ణి కానీ, రాముణ్ణి కానీ, ఆంజనేయుణ్ణి కానీ, మీకు ఇష్టమైన ఏ దైవాన్నైనా సరే స్మరించుకోవాలి. ఉదయం లేవగానే, మధ్యాహ్నం తినేటప్పుడు, ఖాళీ సమయంలో, పడుకునే సమయాన వీలున్న ప్రతిసారి దైవనామస్మరణ చేయడం ఒక్కటే ఉత్తమం. దైవనామస్మరణ చేయడం వల్ల ఎటువంటి గండాలు మన చుట్టూ ఉన్నా దూరంగా వెళ్తాయనేది నా నమ్మకం. మీకు నమ్మకం ఉన్నా లేకున్నా దైవనామస్మరణ మాత్రం తప్పకుండా చేయండి. శ్రీం శివాయ నమః.